చాలామంది గుండె జబ్బు ఉన్న వాళ్ళకి చాలా సుపరిచితమైనటువంటి ట్యాబ్లెట్ సార్బిట్రేట్. ఈ వాళ్ళు యూజువల్గా క్రానిక్ స్టేబుల్ యాంజైనా ఉన్నవాళ్ళు, అంటే ఏంటంటే రక్తనాళంలో పూడికలు ఉండి మెడికల్ మేనేజ్మెంట్ మీద ఉన్నవాళ్ళు ఏదైనా నడిచినప్పుడు లేకుంటే ఆయాసం బాగా ఎక్కువైనప్పుడు ఈ సార్బిట్రేట్ ఛాతీ నొప్పి వచ్చినప్పుడు సార్బిట్రేట్ అనేటువంటిది నాలుక కింద పెట్టుకోవడం జరుగుతుంది. ఈ సార్బిట్రేట్ అనేటువంటిది ఇమ్మీడియట్గా కొన్ని సెకండ్లలోనే గుండెకి సంబంధించినటువంటి రక్త ప్రసరణ పెంచి ఛాతీ నొప్పిని తగ్గిస్తుంది. ఈ కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, సార్బిట్రేట్ అనేటువంటిది గుండెపోటుకి ట్రీట్మెంట్ కాదు. ఇది కేవలం ఛాతీ నొప్పి అనేటువంటి ఒక సిమ్టమ్ని తగ్గించడానికి ప్రయత్నం చేస్తుంది. సో యూజువల్గా పేషెంట్కి ఛాతీ నొప్పి వచ్చినప్పుడు ఫైవ్ ఎంజీ సార్బిట్రేట్ నాలుక కింద పెట్టుకోవాలి. సో మళ్ళీ ఛాతీ నొప్పి తగ్గకపోతే మళ్ళీ ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో మళ్ళీ ఇంకొక సార్బిట్రేట్ మనం నాలుక కింద పెట్టుకోవాల్సి వస్తుంది. సార్బిట్రేట్ నాలుక కింద పెట్టుకునే ముందు కంపల్సరీగా బీపీ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సార్బిట్రేట్ వేసినప్పుడు బీపీ దాదాపు ten to twenty millimetres of H G తగ్గేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ చెస్ట్ పెయిన్ కంటిన్యూ అవుతుంటే, అంటే మూడు Sorbitrate tablets five minutes apart తీసుకొని కున్నా కూడా చెస్ట్ పెయిన్ కంటిన్యూ అవుతే దాన్ని అన్స్టేబుల్ యాంజైనా అని అంటారు. ఖచ్చితంగా దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించి ఈసీజీ తీసుకొని టూ డీకు అదేవిధంగా ట్రోపోనిన్ పరీక్షలు చేసుకుంటే మంచిది. ఇంకొకటి ఏంటంటే ఈసోఫేజియల్ స్పాజం, అంటే అన్నవాహిక అంటే గ్యాస్ ట్రబుల్ వల్ల అన్నవాహికలో వచ్చేటువంటి ఈ కుచించుకుపోవటంలో వచ్చే ఈసోఫేజియల్ స్పాజం కూడా సార్బిట్రేట్ తీసుకుంటే తగ్గుతుంది. సో కాబట్టి సార్బిట్రేట్ తీసుకుంటే తగ్గినంత మాత్రాన అది కేవలం గుండె జబ్బే అనుకోవడానికి లేదు. ఇది ఒక్కొక్కసారి మిస్లీడింగ్కి దారితీస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి గుండె నొప్పి కూడా యాంటాసిడ్స్ వేసుకుంటే తగ్గొచ్చు. అదేవిధంగా ఒక్కొక్కసారి ఈసోఫేజియల్ స్పాజం కూడా సార్బిట్రేట్ తీసుకుంటే తగ్గవచ్చు. కాబట్టి సార్బిట్రేట్ తీసుకుంటే తగ్గినంత మాత్రాన దాన్ని ఇమ్మీడియట్ గుండె నొప్పి అనుకోవడానికి కూడా లేదు. కాబట్టి రెండు నుంచి మూడు సార్బిట్రేట్లు పదిహేను నిమిషాల వ్యవధిలో తీసుకున్నా కూడా మనకి ఛాతీ నొప్పి తగ్గకపోతే వెంటనే దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదించి ఈసీజీ తీసుకోవటం చాలా మంచిది.